చెప్పమ్మా, ఏం జరిగింది, ఏం చేశారు, ఆయన సహాయం ఏం చేశారు, ఎట్ చేశారు?
ఆయన వచ్చినాడు, ఇంటికి వచ్చినాడు, పిల్లోని పింఛని ఇచ్చేదానికి వచ్చి చూసి ఇండ్లు ఇచ్చిన తావు ఇచ్చినాడు, లెక్క ఇచ్చి ఇండ్లు కట్టుకోమని బాగా చేయమని చెప్పినాడు సార్. మేము ఆయన చెప్పినట్టు అన్నీ చేసి కట్టుకున్నాము. ఇంట్లోకి మన్నాడు మన్నాడు ఇంట్లోకి కూడా అన్నీ పోవాలని కోరుకుంటున్నాం సార్. సార్ నువ్వు రావాలా.
Thank you తల్లి. మీరు ఎట్లా చేయగలిగారు చెప్పమా, ఒక్క నిమిషం. మీరు ఎట్ చేయగలిగారు, ఏం చేశారు ఆ కుటుంబానికి, భవిష్యత్తులో ఏం చేస్తారు? నువ్వు ఇంకో కుటుంబం పిలుస్తా, చెప్పమ్మా.
సార్ నమస్కారం సార్. మాకు ఈ అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రాజు గారికి ఫస్ట్ ధన్యవాదాలు చెప్తున్నాను. అన్నగారు వచ్చి కలెక్టర్ ద్వారా మాకు ఒక పేద ఫ్యామిలీకి ఇల్లు ప్రాబ్లం ఉంది, మీరు కొంచెం కోఆపరేట్ చేస్తారు, కట్టించాలని అడిగారు సార్. మేము కలెక్టర్ గారి ద్వారా కోఆపరేట్ చేశాం సార్. ఆ కన్స్ట్రక్షన్కి మేము సహకరించాం సార్. ఈ అవకాశం కల్పించినటువంటి కలెక్టర్ గారికి, మా జగన్మోహన్ రాజు సార్ గారికి, టోటల్గా మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఈ కార్యక్రమంలో మేము ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ ఫర్దర్గా కూడా మేము కోఆపరేట్ చేస్తాం సార్. మేము భాగస్వాములు అవుతాం సార్. ఈ స్కీమ్ మాకు చాలా, మాకే కాదు సార్, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్కి చాలా మంచి స్కీమ్ సార్ ఇది. P4 ద్వారా సొసైటీలో చాలామంది ఉన్నతమైన పొజిషన్ ఉన్నారు సార్. వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక కుటుంబాన్ని దత్తత తీసుకున్నా కూడా మీరు నిర్దేశించిన స్కీమ్ ఎంతో సక్సెస్ అవుతుంది సార్. మీరు ఎన్నో స్కీమ్ సక్సెస్ చేస్తారు సార్, ఇది కూడా సక్సెస్ అవుతుంది. దీని ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో పేదరికం అనేది తగ్గిపోతుంది సార్. మీరు ఇందులో కూడా 100% సక్సెస్ అవుతారు సార్. ఇందులో అందరూ కూడా మాలాగే షేర్ చేసుకుంటారని నేను ప్రజలందరికీ సొసైటీలో ఉన్నతమైన స్థానంలో ఉన్నందుకు నేను కోరుకుంటున్నాను sir. Thank you sir. Kalyan అనే student degree first year sir,
ఇప్పుడు అది టేకప్ చేస్తున్నారు, నేను లాస్ట్లో మాట్లాడిస్తాను.
take up చేస్తున్నాను సార్. Okay sir, okay sir, thank you sir.
మాట్లాడా, నువ్వు మాట్లాడు.
మా సాంబెపల్లి మండలంలో సార్ గారు పింఛనీ పంపడానికి మా ఇంటికాడికి వచ్చినారు. మా నానమ్మకి పింఛని ఇచ్చి మాకు ఇల్లు ఇచ్చి మా ఇల్లు కట్టించడానికి కలెక్టర్ సార్ కూడా సాయం చేసినారు. మాకు సార్ గారికి ధన్యవాదములు.
ఇది ఎవరు చేశారమ్మా?
ఫిబ్రవరి 1వ తేదీ, రెండో నెల 1వ తేదీ సారు మా చంద్రన్న గారు మా ఇంటి దాకా వచ్చి మాకు సాయం చేసినారు. కావున ఇల్లు బాగా కట్టుకొని మేము పాతిల్లు ఇంట్లో ఉన్నాము. పాతిల్లు బాగోలేకపోయింది. మాకు సార్ గారు కొత్త ఇల్లు కట్టించారు. అందులో రేపు మన్నాడు మేము ఇంట్లోకి పోతాము, కొత్త ఇంట్లోకి. అదేవిధంగా కలెక్టర్ సార్ గారు కూడా నాకు టైలర్ షాప్ ఇచ్చి 2 లక్షలు చెక్కు కూడా అందజేశారు. అది కూడా సీఎం సార్ గారు మాకు అందజేశారు.
ఓకే,
సార్.
నువ్వేనా హెల్ప్ చేసింది?
లోకేష్ సార్.
ఇదే మైక్. నువ్వు చెప్పా, ఏం చేసి చెప్పు,
నమస్కారం సార్.
దగ్గర పెట్టుకో.
నమస్కారం, నా పేరు లోకేష్. నేను అన్నడకానే ఒక ఇల్లు కట్టించాను. అది సీఎం గారు ప్రామిస్ చేశారని కలెక్టర్ గారి సహాయంతో, మా ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు గారి సహాయంతో అతనికి ఇల్లు కట్టించి ఇవ్వడం జరిగింది. ఇది సీఎం సార్ ఇన్స్పిరేషన్ తీసుకొని కట్టించి ఇవ్వడం జరిగింది.
Thank you. ఇప్పుడు నువ్వేం చదువుకున్నావా? నువ్వేం చదువుకున్నావు? టైలరింగ్ చేస్తావు. టైలరింగ్ చేస్తున్నా.
నేను టైలరింగ్ చేస్తాను సార్.
ఓకే, ఇప్పుడు ఇంట్లో చేసుకొని బాగా చేసుకోగలుగుతావా?
అవును సార్, ఇంట్లో కొత్త ఇంట్లోనే చేసుకుంటాను సార్.
ఓకే, ఎంత సంపాదిస్తావు నెలకు?
నెలకు 10,000 రూపాయలు వస్తాయి సార్.
10,000 రూపాయలు వస్తుంది.
చేస్తాను.
మీ అమ్మకు పెన్షన్ వస్తుందా?
మా నాన్నమ్మకు పింఛన్ వస్తాను సార్.
మీ నాన్నమ్మకు పెన్షన్ వస్తుంది.
అవును సార్.
ఓకే, మదర్ ఫాదర్ లేదు, మీ నాన్నమ్మ నీతో ఉంటుంది, ఆమె నిన్ను పెంచింది.
లేదు సార్, లేరు సార్. నా నానమ్మ సార్. అవును సార్, మా నాన్నమ్మే నన్ను పెంచింది సార్.
ఓకే, ఇంకా అతన్ని ఏమన్నా స్కిల్ డెవలప్మెంట్ చేసి నెక్స్ట్ లెవెల్ తీసుకురాగలిగితే తీసుకురండి. Okay okay.
Thank you sir, ధన్యవాదాలు సార్.
ఆంధ్రప్రదేశ్కు.